ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాల గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూటమి అభ్యర్థిగా పోటీ చేస్తున్న పేరాబత్తుల రాజశేఖర్ ని అధిక మెజార్టీతో గెలిపించాలి అని మాజీ ఎమ్మెల్సీ ఆదిరెడ్డి అప్పారావు పిలుపునిచ్చారు. గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల నేపథ్యంలో రాజమహేంద్రవరం సిటీ నియోజకవర్గంలోని తిలక్ రోడ్, జేఎన్ రోడ్, ఏవీ అప్పారావు రోడ్ తదితర ప్రాంతాల్లో ఆయన 11వ డివిజన్ ఇన్ఛార్జి కంటిపూడి రాజేంద్ర ప్రసాద్ తదితరులతో కలిసి రాజశేఖరానికి మద్దతుగా ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయా ప్రాంతాల్లోని గ్రాడ్యుయేట్లను కలుసుకుని వారికి కరపత్రాలు, నమూనా బ్యాలెట్ పేపర్లు అందజేసి రాజశేఖరానికి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి ఆయన విజయానికి సహకారం అందించాలి అని కోరారు.
కొంతమంది ఇక్కడ మొన్న ఒక అది 12వ వార్డులో తిరుగుతుంటే ఒక అమ్మాయి ఎంఎస్సి కెమిస్ట్రీ పాస్ అయింది.
ఆ! ఆ!
పాస్ అయ్యి ఏం చేస్తామంటే ఒకటే రాస్తానండి అంది. మర్చిపో చెప్పాలి మీరు, వాళ్ళు ఇచ్చిన పెన్నతోటే 1 అని వెయ్యాలి.
అవునండి. అవునండి.
ఆ అమ్మాయి ఏం చేస్తా అంటే 1 రాస్తానండి అని. ఎలాగ రాస్తావని అంటే ONE 1 పోయింది ఓటు, అంకెయ్యాలి.
అంకెయ్యాలండి. చాలా వరకు అలా పోతాయండి. దాన్ని వీళ్ళు మోటివేట్ చేయాలండి.
ఓన్లీ వాళ్ళు ఇచ్చే పెన్నతోటి ఒకటని చూసి ఒకటి వేయాలి, పేరాబత్తుల రాజశేఖర్ చిన్నగాను అని చెప్పాలి.
చిన్నగానండి అంతే.
అవునా?
పెట్టకూడదండి.
ఏ
పెడితే ప్రాధాన్యత రెండులో పోద్దండి.
మొదట ప్రాధాన్యత ఓటు కింద పెట్టేసుకొని వేసేయాలి.
అంతేనండి.
చెప్పండి మీ వాళ్ళు.
చెప్తాను సార్. ఇంకా మా బంధువులు బోలెడు మంది ఉంటారండి. మా ఇంట్లో 15.